ఈ ఒక్క ఫీలింగ్ మీ లైఫ్ లో మనీ యొక్క గోల్స్ ని అట్రాక్ట్ చేయకుండా ఆపడం జరుగుతుంది. ఈ ఒక్క ఫీలింగ్ ని కనుక మీరు బ్రేక్ చేయగలిగితే I will give hundred percent guarantee. ఈ రోజున్న మీ యొక్క ఇన్కమ్ లెవెల్స్ కావచ్చు, మనీ యొక్క ఫ్రీక్వెన్సీ కావచ్చు, స్ట్రక్ అయి ఉన్న మనీ గురించి కావచ్చు, టోటల్ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయగలుగుతారు జస్ట్ ఈ వన్ వీడియో ద్వారా. రైట్ వేలో ఫాలో కాండి. ఇది ఓన్లీ నార్మల్ వీడియో కాదు, టోటల్ అవేర్నెస్ అండ్ హై ఫ్రీక్వెన్సీని ఎలా మెయింటైన్ చేయాలో దాని గురించి నేర్చుకోవడం జరుగుతుంది. హాయ్, హలో, నమస్తే. I'm Srinivas Budde, hooponopono healer. Most of the peoples వాళ్ళు అనుకున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవడానికి అది ఎనీ ఏరియా, హెల్త్ అయినా, రిలేషన్ అయినా, కెరియర్ అయినా, మనీ అయినా, ఈ త్రీ స్టెప్స్ మిస్ అయితే my dear ఏ రోజు కూడా మీరు అనుకున్న గోల్ అట్రాక్ట్ చేసుకోలేరు. ఒకవేళ మీరు ఒక గోల్లో అట్రాక్ట్ చేసుకోవడంలో కొన్ని రోజుల నుంచి స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారంటే ఈ త్రీ మిస్ అవుతున్నాయని అర్థం. ఈ త్రీ ఏ ఫార్ములాని ఎయిటీ పర్సెంట్ మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తే ట్వంటీ పర్సెంట్ మీరు అనుకున్న విధంగా గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతారు. మరి దాన్ని ఎలా బ్రేక్ చేయాలి ఏంటనే విషయాలు చూద్దాం. Most of the peoples first of all కనుక మనం మనీ మీద కనుక ఫోకస్ చేసినట్టయితే మనీ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఎస్, మీకు తెలుసు మనీ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్జర్వ్ చేయండి. ఎస్, I'm sorry, ఈ వీడియోలో నేను మాట్లాడే మాటలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు లేదా మీకు బాధ అనిపించవచ్చు, బట్ ఇది రియాలిటీ. యాక్సెప్ట్ చేసినప్పుడైతే మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకురాగలుగుతారు. మరి ఎలా చేయాలి ఏంటనే విషయాలు కనుక చూస్తే మనీ యొక్క ఫ్రీక్వెన్సీ ప్రజెంట్ మీ యొక్క ఇన్కమ్ లెవెల్ ఎంత. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక ఒక వన్ ల్యాక్ రూపీస్ మీ యొక్క ఇన్కమ్ లెవెల్ అనుకుంటే ఈ యొక్క ఫ్రీక్వెన్సీకి తగ్గట్టుగా ప్రజెంట్ మీ యొక్క అవేర్నెస్ అనేది లేనట్టయితే, అంటే మీరు ఏవైతే ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు, ప్రజెంట్ ఏవైతే డిసిజన్ తీసుకుంటున్నారు, ఏదైతే వర్క్ చేస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ఉంటున్నారు, టోటల్ మీ యొక్క మనీ యొక్క ఫ్రీక్వెన్సీ ప్రజెంట్ ఇంత అన్న విషయం మీకు కనుక తెలియనట్టయితే, ఈ ఫ్రీక్వెన్సీ ప్రజెంట్ మీ యొక్క ఇన్కమ్ లెవెల్ ఇంత అని మీ కనుక అవేర్నెస్ లేక మీరు ఏదైతే యాక్షన్ తీసుకుంటున్నారు, ఏవైతే వర్క్ చేస్తున్నారో బట్ ఆ ఏరియాలో మీరు అనుకున్న విధంగా మీకు అవేర్నెస్ మిస్ అవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హండ్రెడ్ కే మీరు ఒక వన్ ల్యాక్ రూపీస్ సంపాదిస్తున్నారు, నెక్స్ట్ మీరు టెన్ ల్యాక్స్ సంపాదించాలనుకుంటున్నారు. ఈ టెన్ ల్యాక్స్ సంపాదించడానికి సంబంధించిన అవేర్నెస్ మీరు ఏదైతే వర్క్ చేయాలి, ఏదైతే నేర్చుకోవాలి, మీ యొక్క స్కిల్స్ కావచ్చు, ఏదైతే మీరు చేయాలో దానికి సంబంధించిన ఈ యొక్క గ్యాప్ని ఫిల్ చేయడానికి మీరు ఏదైతే ట్రై చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీరు ఫిఫ్టీ థౌసండ్ నుంచి హండ్రెడ్ కేకి మీరు వెళ్ళాలనుకుంటున్నారు. ఆ వెళ్తున్న రూట్లో, మీరు చేస్తున్న రూట్లో మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఈ రూట్లో మీకు ఎదురవుతున్న ప్రాబ్లమ్స్ ఏంటి, మీకు ఎదురవుతున్న ప్రాబ్లమ్స్ మీకు కనుక అవేర్నెస్ లేనట్టయితే my dear మీ లైఫ్లో మనం స్ట్రగుల్ ఫేస్ చేస్తూనే ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క ఇన్కమ్ లెవెల్ పెంచుతున్నప్పుడు మీ స్కిల్స్ పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది, మీ యొక్క మైండ్ సెట్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది, మీరు సంపాదిస్తున్న అమౌంట్ని సేవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ప్రతి ఒక్క ఏరియాలో యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బట్ చాలా మంది ఆ ఈ యొక్క రూట్లో అవేర్నెస్ అనేది లేకపోవడం వల్ల రూట్లో అవేర్నెస్ అనేది లేకపోవడం వల్ల చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. మీరు అనుకున్న గోల్కి అట్రాక్ట్ చేసుకోవడానికి దానికి సంబంధించి టోటల్ బ్లూ ప్రింట్ మీ దగ్గర ఉండాలి. అంటే మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఫాలో కావాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, మీ ఇన్కమ్ లెవెల్ పెరగడానికి మీరు ఏం నేర్చుకోవాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ప్రతి ఒక్క అవేర్నెస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎంతమంది నాతో అగ్రి చేస్తారు? ఒకవేళ మీరు కనుక అవేర్నెస్ లేకపోతే మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. ఒకవేళ మీకు అవేర్నెస్ లేకపోయి యాక్సెప్ట్ కనుక చేయకపోతే, my dear ఇది చేసేది రాంగ్, దీనికోసం ఈ వర్క్ చేయాలి, ఇంత టైం మనం స్పెండ్ చేయాల్సి ఉంటుంది, ఈ స్కిల్ నేర్చుకోవాల్సి ఉంటుంది, ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది అనేది కనుక మీరు యాక్సెప్ట్ చేయకుండా, ఎస్ మీలో లేని మీలో నెగిటివ్ ఏదైతే ఉందో దాన్ని యాక్సెప్ట్ చేయకుండా, మీరు మిస్ అవుతున్న స్కిల్స్ని మీరు యాక్సెప్ట్ చేయకుండా మీరు యాక్షన్ తీసుకున్నట్టయితే యాక్షన్ ఫెయిల్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ యాక్షన్ తీసుకోవడంలో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వన్ లాక్ సంపాదిస్తున్నారు, టెన్ టెన్ లాక్స్ సంపాదించాలనుకుంటున్నారు, ఆ వేలో యాక్షన్ తీసుకోకపోయినా రిజల్ట్ అనేది రాదు. కాబట్టి మీరు ఎక్కడ ప్రజెంట్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రజెంట్ మీ మనీ ప్రాబ్లం కావచ్చు, మీ యొక్క స్ట్రక్ అయిన అమౌంట్ గురించి కావచ్చు, ప్రతి ఒక్క దాని మీద మీకు అవేర్నెస్ ఉండాలి. మీరు దాన్ని యాక్సెప్ట్ చేయాలి, మీ దగ్గర లేని దాన్ని దాని పరంగా యాక్షన్ తీసుకోవాలి. మీరు ఏం చేయాలన్నా మీరు అవేర్నెస్ లేకుండా, యాక్సెప్ట్ చేయకుండా, యాక్షన్ తీసుకున్నకుండా ఉన్నట్లయితే మీరు ఏ గోల్ని కూడా అట్రాక్ట్ చేసుకోలేరు. మీరు law of attraction follow అయినా, ఈవెన్ హీలింగ్ ఫాలో అయినా, ఈ మూడింటిని కనుక మీరు మిస్ అయితే ఆ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. I will guarantee. First of all దాన్ని యాక్సెప్ట్ చేయండి, అవేర్నెస్ తీసుకొచ్చుకోండి, యాక్షన్ తీసుకోండి ఎక్కడైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ హెల్త్ పరంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు. ఎస్, ఒక పర్సన్ హెల్త్ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాడు అంటే దాని యొక్క మీనింగ్ ఏంటి? హెల్త్ పరంగా అతనికి అవేర్నెస్ లేదని అర్థం. ఎంతమంది అగ్రి చేస్తారు? ఎస్, హెల్త్ పరంగా మీకు కనుక అవేర్నెస్ ఉన్నట్టయితే ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, డైలీ ఫాలో అవ్వాల్సిన రిచువల్స్ ఏంటి, ఎలాంటి మైండ్ సెట్ ఉండాలి, ఏ ఫుడ్ తీసుకోవాలి, ఎలా ఎక్సర్సైజ్ చేయాలి, ఎలా బాడీని ఉంచుకోవాలి, దానికోసం చేయవలసింది ఏంటి, ఏం ఫాలో అవుతున్నాను, ఏం ఫాలో అవ్వట్లేదు, టోటల్ కనుక మీకు అవేర్నెస్ ఉన్నట్టయితే మీరు కంపల్సరీ మీ హెల్త్ పరంగా ఆ ఏరియాలో అవేర్నెస్ ఉంటే యాక్షన్ తీసుకోగలుగుతారు. ఒకవేళ మీరు ఎస్ హెల్త్ పరంగా డ్రింకింగ్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, ఎనీ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, వాటిని బ్రేక్ చేయడానికి మీరు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేనట్లయితే ఆ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. మరి ఆ ఏరియాలో ఎదురవుతున్న నెగిటివ్ ని బ్రేక్ చేయాలి, ఆ యొక్క ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకురావాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదురవుతున్న సమస్యలన్నిటికీ యాక్సెప్ట్ చేయండి. ఎస్, హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, యాక్సెప్ట్ చేయండి. ప్రాబ్లం మీద యాక్షన్ తీసుకోవాలి, దానికోసం యాక్సెప్ట్ చేయండి అండ్ యాక్షన్ తీసుకోండి. ఎక్సర్సైజ్ కావచ్చు, డైలీ గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయడం, కరెక్ట్ ఫుడ్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఎనీ హెల్త్ పరంగా ఎదురవుతున్న ప్రతి సమస్య మీద స్కిల్ లేకపోతే నేర్చుకోండి, యాక్సెప్ట్ చేయండి, యాక్షన్ తీసుకోండి. ఒకవేళ రిలేషన్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, రిలేషన్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. Most of the peoples marriage లో స్ట్రగుల్ ఫేస్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క మైండ్ సెట్ ఏంటి, ఎటువంటి పర్సన్ ని అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, అతని గురించి కనుక మీకు అవేర్నెస్ లేనట్లయితే చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. రిలేషన్ లో పర్టికులర్ పర్సన్ అట్రాక్ట్ చేసుకోవాలి, ఇలా అట్రాక్ట్ చేసుకోవాలనే దానికంటే ఎస్ మీరు ఆ పర్సన్ తో మీ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉండాలనుకుంటున్నారు, మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఏంటి, మీ మైండ్ సెట్ ఏంటి, మీరు ఎలా ఉండాలి, దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అవేర్నెస్ లోకి రావాలి. ఎస్ ఆ ఫ్రీక్వెన్సీ లెవెల్స్ ఏంటి, ఎటువంటి పర్సన్ మీ లైఫ్ లో అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, దాని గురించి మరి మీ కనుక అవేర్నెస్ ఉన్నట్టయితే మీ యొక్క మైండ్ సెట్ ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. అండ్ అదే విధంగా ఎస్ మీరు ఏవైతే స్కిల్స్ కోరుకుంటున్నారు, ఏవైతే క్యూరియాసిటీ, ఏదైతే మీరు యాక్సెప్ట్, ఏదైతే మీ యొక్క ఎదుటి పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఎదుటి పర్సన్ కూడా సేమ్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇవ్వడం నేర్చుకోండి. ఆ తర్వాత డైలీ యాక్షన్, డైలీ మీ రిలేషన్స్ లో ఏవైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో, మీ రిలేషన్ లో ఏదైనా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటే దానికోసం డైలీ టైం స్పెండ్ చేయడం, కేరింగ్ గా ఉండడం అండ్ సపోర్ట్ గా ఉండడం, ప్రాబ్లమ్స్ ని రిలీజ్ చేయడం, ఈగోస్ ని అవాయిడ్ చేయడం, ప్రతి ఒక్క దాన్ని యాక్సెప్ట్ చేయడం. ఎస్ మా ఎస్ మీ ఫ్యామిలీలో రిలేషన్ లో ఎవరైనా నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నా, నెగిటివ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నా, లేదా ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్ లో మిమ్మల్ని కనుక క్రిటిసైజ్ చేసిన మాట్లాడుతున్నా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయండి. అలా మీ రిలేషన్స్ లో ఎదురవుతున్న బ్లాకేజెస్ ని స్టెప్ బై స్టెప్ ముందుకు తీసుకోపోండి. కాబట్టి ఏ సిచ్యువేషన్ లో అయినా మీరు అవేర్నెస్, యాక్సెప్ట్ అండ్ యాక్షన్. ఒకవేళ మీరు కెరియర్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, ఒక పర్సన్ కెరియర్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకంటూ మీ కెరియర్ లో ఏ రూట్ వెళ్ళాలి, ఏం చేయాలి, ఎలా ఫాలో కావాలి, ఏది ఫాలో అవడం వల్ల మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ ని లీడ్ చేయగలుగుతారు, ఏ ఫీల్డ్ లో ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి, మీకు first of all compulsory awareness అనేది ఉండాలి. మీరు ఎప్పుడైతే అవేర్నెస్ ఉంటుందో మీరు దేన్నైనా యాక్సెప్ట్ చేయగలుగుతారు. ఒకవేళ మీరు కనుక అవేర్నెస్ లేనట్లయితే మీరు దాన్ని యాక్సెప్ట్ చేయలేరు అండ్ యాక్షన్ తీసుకోలేరు. కాబట్టి స్పెసిఫిక్ గా మీ యొక్క ఫీల్డ్ ఏంటి, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, మీకు ఎటువంటి పర్సన్ కావాలి, మీ మైండ్ సెట్ ఏంటి, మీ కెరియర్ లో మీరు ఏ ఫీల్డ్ లో ఉండాలనుకుంటున్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అవేర్నెస్ కి రండి. తర్వాత దానికి సంబంధించి ఏదైతే వర్క్ చేయాలో దాన్ని యాక్సెప్ట్ చేయండి. ఆ తర్వాత యాక్షన్ తీసుకోండి. ఈ యొక్క స్పిరిచువల్ లెర్నింగ్ లో ప్రతి ఒక్కటి మైండ్ సెట్ మీద డిపెండ్ అవడం జరుగుతుంది. మరి ఒక మైండ్ సెట్ లో మనం డైలీ ఫాలో కావాలి. ఈ రిచువల్స్ ని త్రీ, మీరు ఏ వర్క్ చేస్తున్నా దాని అవేర్నెస్, యాక్సెప్ట్, యాక్షన్, ఈ మూడింటిని ఫాలో కండి. టోటల్ మీ బ్లాకేజెస్ ని బ్రేక్ చేసుకుంటారు. మరి దీనికోసం డైలీ ఫాలో కావాల్సిన రిచువల్స్ ఏంటంటే, ప్రతిరోజు కనుక మీరు మార్నింగ్ గ్రాటిట్యూడ్ ఫాలో అవడం, ఆల్రెడీ మీకున్న హెల్త్, రిలేషన్, కెరియర్, మనీ, మీకున్న ప్రతి ఒక్క దానికి first of all gratitude follow అవడం స్టార్ట్ చేయండి. ఎప్పుడైతే మీరు గ్రాటిట్యూడ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పడం జరుగుతుందో అప్పుడు మీ యొక్క ఎనర్జీ లెవెల్ హైలోకి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే మీ ఎనర్జీ లెవెల్ హైలో ఉంటాయో మీ ఫ్రీక్వెన్సీ ఈజీగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు గ్రాటిట్యూడ్ అట్లీస్ట్ టెన్ అయినా ప్రాక్టీస్ చేయండి టెన్ ఏరియాస్ లో. తర్వాత వచ్చేసి hooponopono prayer.
ఎస్, ఈ యొక్క ప్రేయర్ ద్వారా, ఇది ఒక ఏన్షియన్ హీలింగ్ ప్రేయర్, ఈ యొక్క ప్రేయర్ ద్వారా టోటల్ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయొచ్చు. మీ హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా అండ్ మనీ పరంగా ఎదురవుతున్న ఎనీ బ్లాకేజెస్ దాన్ని ఈజీగా బ్రేక్ చేయగలుగుతారు. కాబట్టి I'm sorry, please forgive me, thank you, I love you. ఈ ఫోర్ వర్డ్స్ ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేయండి. డైలీ ఫాలో కండి, డైలీ ఫాలో కండి, డైలీ హీలింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి most healing E F T. Yes, E F T అనేది ట్యాపింగ్ థెరపీ. ఈ యొక్క ట్యాపింగ్ థెరపీ ద్వారా టోటల్ మనలో స్ట్రక్ అయిన money blockages, relation blockages, career blockages, total మన బాడీలో ఉన్న ప్రతి నెగిటివ్ ని మీరు బ్రేక్ చేయగలుగుతారు. కాబట్టి హీలింగ్ కోసం డైలీ మీరు ట్యాపింగ్ అనేది చేస్తూ ఫాలో కండి. ఈ త్రీ ఏస్ ని యాక్సెప్ట్ చేయండి, ఈ త్రీ రూల్స్ ని ఫాలో కండి, ఎదురవుతున్న ఎనీ బ్లాకేజెస్ ని బ్రేక్ చేసుకోండి. ఒక రూల్స్ ని కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే I will guarantee మీలో ఉన్న బ్లాకేజెస్ ని బ్రేక్ చేసుకోగలుగుతారు. ఒకవేళ మన యొక్క కమ్యూనిటీలో దీని గురించి మనం టోటల్ గా ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. ఎస్, హీలింగ్ అకాడమీ, మన యొక్క బిఎస్కే హీలింగ్ అకాడమీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అకాడమీలో మీరు మాతో కలిసి వర్క్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఏదైనా ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, మీరు అనుకున్న విధంగా గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోలేకపోతున్నారు, years of years struggle face చేస్తున్నారు అనుకుంటే, yes, here is the solution. You can join our community and practice అనేది చేయండి. చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give link, you can attend the program. Ninety minutes master class ఉంటుంది. ఒక మాస్టర్ క్లాస్ లో మీకు ఎస్ this is correct అనిపిస్తుంది, jump the program and practical implementation చేయండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, యొక్క ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. చాట్ బాక్స్ లో త్రీ త్రిబుల్ ఏ ఫార్ములాని టైప్ చేయండి, త్రిబుల్ ఏ అని టైప్ చేయండి. Thank you so much. I love you all. I hope ఈ వీడియో మీకు హెల్ప్ చేస్తుంది అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.